శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. శ్రీమాతకు నమస్కరిస్తూ Sri vasudevarchanam యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తూ ఇందులో విశేషాలు తెలుసుకుంటున్నటువంటి అందరికీ కూడా నమస్కారము తెలియజేస్తూ, మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నటువంటి శ్రీ భారతీ సూక్తి విశేషాల్లో భాగంగా ఈ రోజున కూడా ఆది పర్వం షష్ఠాశ్వాసంలో భీమ హిడింబాసురుల యొక్క చరిత్ర సందర్భంలో ఒక బ్రాహ్మణుడికి కష్టం కలిగినప్పుడు ఆ కష్టాన్ని తీర్చాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్న ఆ భీమసేనుడికి సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ నన్నయ్య గారు మరొక మంచి సూక్తిని మనకు అందించారు. అదేంటో ఈ రోజున చూద్దాం. కృతమెరుగుట పుణ్యము, కృతము ఎరుగుట పుణ్యము, సన్మతి దానికి సమసేతము మధ్యము, మరి తత్కృతమునకు అగ్గలముగా సత్కృతి సేయుట ఉత్తమంబు కృతబుద్ధులకున్. ఇందులో ఉపకారం ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి చెప్పబడుతోంది. కృతము ఎరుగుట పుణ్యము కృతబుద్ధులకు. కృతబుద్ధులు అంటే ఇక్కడ విశ్వాసము కలిగినటువంటి వాళ్ళు అని అర్థం. విశ్వాసం కలిగిన వాళ్ళు, వివేకము కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాళ్ళ చేత అని అర్థం. అలా బుద్ధిమంతులైనటువంటి వాళ్ళ చేత కృతము ఎరుగుట పుణ్యము, చేసినటువంటి సహాయాన్ని గుర్తించబడడం అనేది చాలా గొప్ప విషయం అది. అంటే బుద్ధిమంతులు వివేకవంతులకు సహాయం చేసినప్పుడు దాన్ని వాళ్ళు గుర్తించడమే గొప్ప ఉపకారము అని చెప్పబడుతుంది. ఎందుకని అంటే బుద్ధి కలిగిన వాడికి, వివేకం కలిగిన వాడికి చేసినటువంటి సహాయం గుర్తు వచ్చింది, గుర్తుంది అనుకోండి, లేదా వాళ్ళ చేత గుర్తించబడింది అనుకోండి, మనకు ఒక మహా ఆపద కలిగినటువంటి సందర్భంలో అది వాళ్ళ నుంచి మనకు ప్రత్యుపకారం చేసేలాగా తీర్చిదిద్దబడుతుంది. కనుక గొప్ప వాళ్ళ దృష్టిలో మనం చేసినటువంటి సహాయ సహకారములు వాళ్ళ చేత గుర్తించబడితే చాలు అనేటువంటిది ధర్మం. అంతేకాకుండా సన్మతి దానికి సమముసేత మధ్యము, అంతేకాకుండా మనం చేసినటువంటి సహాయానికి సమానమైనటువంటి సహాయం వాళ్ళు గనక చేస్తే అది మధ్యమ ఫలితం, అంటే కొంతవరకు పర్వాలేదు అని గుర్తుంచుకోవాలి. అంటే మనం చేసినటువంటి సహాయానికి తగినటువంటి సహాయాన్ని, ప్రత్యుపకారాన్ని ఎదుటి వాళ్ళు కనుక చేసినట్లయితే వాళ్ళు మధ్యములుగా మనం గ్రహించదగినటువంటి స్నేహితులు. అట్లాగే మరి తత్కృతమునకు అగ్గలముగా సత్కృతి సేయుట ఉత్తమంబు. ఉత్తమమైనటువంటి లక్షణం ఏమిటి అనంటే మనం చేసినటువంటి సహాయానికి మించి ప్రత్యుపకారం చేయడం. ఎవరి చేతనైనా మనం సహాయాన్ని పొందామనుకోండి, దానికి సమానంగా మనం కూడా చేస్తే అది మధ్యమం. మనకి ఇది సహాయం చేసుకోవటం, సహాయ సహాయపడటం అనే విషయంలో కనిపించట్లేదు. కానీ పెళ్ళిళ్ళు లేకపోతే శుభకార్యాలు ఇలాంటి వాటికి సంబంధించి కొంతమంది కొన్ని కానుకలు ఇస్తూ ఉంటారు. అవి తీసుకున్న కొంతమంది ఏమనుకుంటుంటారంటే, మనకి ఇది ఇచ్చాడు కనుక వాళ్ళ ఇంట్లో కార్యక్రమానికి మనం దాంతో సమానమైంది ఏదో ఒకటి ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. వాస్తవంగా ఇది మధ్యమ ఫలాన్నే ఇస్తుంది. అంతే తప్ప మనం ఎదుటివాడి దగ్గర నుంచి ఒక రూపాయి ఫలితాన్ని పొందినప్పుడు మనం పది రూపాయలకు సరిపడా సహాయం వాడికి చేయగలిగితే అది నిజమైనటువంటి ఉత్తమమైనటువంటి సహాయము అని అనిపించుకుంటుంది అని ఈ సూక్తి చెబుతుంది. కృతమెరుగుట పుణ్యము సన్మతి దానికి సమము సేత మధ్యము, మరి తత్కృతమునకు అగ్గలముగా సత్కృతి సేయుట ఉత్తమంబు కృతబుద్ధులకున్. కనుక వివేకవంతులు, బుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మనం చేసినటువంటి సహాయాన్ని ముందుగా గుర్తిస్తారు. అలా గుర్తించి తనను తాను జ్ఞప్తికి తెచ్చుకోవడంలో లేదా జ్ఞాపకంలో ఉంచుకుంటారు. అలా ఉన్నటువంటి దానిని మనకు విపరీతమైనటువంటి ఆపద కలిగినప్పుడు, విపరీతమైనటువంటి అవసరం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా ప్రత్యుపకారంగా వాళ్ళు పొందిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని మనకిస్తారు. అందుచేత గొప్ప వాళ్లకు సహాయం చేయాలి, పాత్రత కలిగిన వాళ్లకు సహాయం చేయాలి. అదే కదా మనకు పెద్దలందరూ చెప్పింది. చిన్నప్పుడు మనం అందరం చదువుకున్నాం, ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయన్, పెలయంగా అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. చిన్నప్పుడు సుమతి శతక పద్యాలు చదువుకున్నప్పుడు మనం అందరం చదువుకున్నాం అంతే. దాంట్లో ఉన్న విశేషాన్ని ఎంతమంది వంట పట్టించుకున్నారు అంటే ఆలోచించాల్సిన విషయమే. కనుక పాఠశాలలో ఉన్నప్పుడు గురువుగారు చెప్పినటువంటి విషయాన్ని ఏం చేయాలి అంటే, జీవన గమనంలో మనకు వస్తున్న ప్రతి అనుభవం నుంచి దాన్ని మనకు పాఠశాలలో నేర్పినటువంటి దానిని ఆచరణలోకి తెచ్చుకోగలగాలి. అందుకే దాని పేరు పాఠశాల అయింది, పాఠాన్ని నేర్పుతుంది కనుక.
ముందుగా పాఠం చెప్పి జీవన పాఠంలో దానిని మలుచుకోవడానికి అవకాశాన్ని ఏర్పరుస్తుంది మనకు పాఠశాల. అందుచేత అక్కడ తెలుసుకున్నాం ఈ విషయాన్ని. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయన్. ఉపకారం చేసిన వాడికి ఉపకారం చేయడం పెద్ద విషయం కాదు, కానీ అపకారం చేసినటువంటి వాడికి కూడా ఉపకారం చేయాలి అనుకున్నటువంటి బుద్ధి ఎవరికి ఉందో వాడు నేర్పరి, వాడు గొప్పవాడు, వాడే వివేకవంతుడని ఇక్కడ చెప్తున్నాడు. నన్నయ్య గారు కూడా చెప్తున్న విషయం అదే. వివేకవంతుడి దృష్టిలో పడితే చాలు, వాడు ఎప్పుడు మనకు అవసరమో ఆ సందర్భంలో సహాయపడతారు. అంతేగాని అవసరం లేని ప్రతిసారి వచ్చేసి నీకు అది కావాలా ఇది కావాలా అది ఇస్తాను ఇది ఇస్తానని ప్రగల్భాలు పలికేసి పక్కకి వెళ్ళిపోడు. అవసరం వచ్చిన సందర్భంలో ఖచ్చితంగా నిలబడి మనకు సహకారాన్ని ఇస్తాడు. అదే కదా, ఎప్పుడూ కూడా అవసరానికి ఉపయోగపడేటువంటి వాడే నిజమైన స్నేహితుడు లేదా బంధువు అనే కదా మనకు చెప్పుకున్నాం. అక్కరకురాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున తానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగవలయు కదరా సుమతి. అవసరానికి ఉపయోగపడనటువంటి దేనినైనా సరే వదిలేయమని చెప్తున్నారు. క్షణంలో వదిలేయాలి దాన్ని. ఎంతోసేపు దాన్ని మన దగ్గర అట్టు పెట్టుకొని కూడా అట్టు పెట్టుకోకూడదు. అంటే అది ఎంత ప్రమాదకరమైందో చూస్తుంది. వాళ్ళకి అవసరం వస్తే వాడుకుంటాం, వాళ్ళకి ఇబ్బంది వస్తే ఉపయోగపెట్టుకోవడం, ఇది నేటి సమాజం యొక్క తీరు. కానీ సుమతి శతకం ఎప్పుడు రాయబడిందండి? ఎప్పుడో చెప్పినటువంటి విషయం. కనుక కవులు క్రాంతదర్శులు అన్నటువంటి దానికి ఇది చక్కటి ఉదాహరణ. నేటి ప్రపంచంలో మనకు అన్ని విషయాలు కనపడుతున్నాయి కళ్ళకు. సుమతి శతకంలో ఉన్న ప్రతి పద్యము ప్రతి నడవడికలోనూ కనిపిస్తుంది, ప్రతి మనిషి జీవన గమనంలోనూ కూడా అది ఎదురు పడుతూనే ఉంటుంది. అట్లా అలాంటి గొప్ప బుద్ధి కలిగిన వాడు. ఎలాంటి గొప్ప బుద్ధి? మనం చేసినటువంటి సహాయాన్ని గుర్తించగలిగేటువంటి బుద్ధి. అది గుర్తిస్తే చాలు, వాళ్ళు ఏదో ఒక రోజున మళ్ళీ తిరిగి ప్రత్యుపకారాన్ని చేస్తారు. ఎందుకని? వాళ్ళు బుద్ధిమంతులు కనుక. కాబట్టి సహాయం ఎవరికి చేయాలి? బుద్ధి కలిగిన వాడికి చేయాలి, పాత్రత కలిగిన వాడికి చేయాలి. అంతే తప్ప పాత్రత లేని వాడికి మనం దానం చేస్తే ఎలాంటి ప్రయోజనాన్ని అది ఇస్తుందో, ఉపయోగం లేనటువంటి వాడికి, బుద్ధి లేనటువంటి వాడికి, వివేకం లేనటువంటి వాడికి సహాయం చేసినా అది పునః మనల్ని ఇబ్బందికరంగా తయారు చేస్తుంది. ఎప్పుడైనా సరే ఒక సహాయం చేసినా, ఒక మాట చెప్పినా బుద్ధి కలిగిన వాడికి చెప్పాలి. ఎవరికి చెబుతున్నామో ఆలోచించుకొని చెప్పాలి. ఒక చెట్టు మీద ఒక పక్షి, ఒక కోతి నివాసం ఉంటున్నాయట, రెండు ఎదురెదురు చెట్ల మీద. పాపం కోతి ఎండకెండటం, వానకి తడవడం, చలికి వణకటం ఇలా చేస్తూ ఉంటే గూట్లో ఉన్నటువంటి పక్షి దాన్ని చూసి చాలా జాలిపడిందిట. జాలిపడి దాన్ని చూసి అంటోంది, నీకు మనుషులకు ఉన్నట్టు రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, చూడటానికి మనిషిలాగా ఉన్నావు, ఆలోచిస్తున్నావు కదా, వాళ్ళకి మళ్ళీ నువ్వు కూడా ఒక ఇల్లు కట్టుకొని శుభ్రంగా ఉండొచ్చు కదా, ఎందుకు వానకి తడుస్తావు, ఎండకి ఎండుతావు, చలికి వణుకుతావు అని చెప్పి పాపం జాలి చూపించింది.
అదేం తప్పు మాట్లాడలేదు కదండి. కానీ కోతి అంటుంది, నువ్వా నాకు చెబుతోన్నది, నువ్వేం చేస్తావు? ఆకాశంలో ఎగురుతూ ఉత్తములైనటువంటి మానవులు నెత్తిన రెట్టలు వేస్తావు. అంతేకాదు, మనుష్యులు కనుక ఎదురు కూసినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఎదురుగా మాట్లాడినట్టుగా నువ్వు ఎదురు మాట్లాడతావు. అలాంటి దురాచారం కలిగినటువంటి నువ్వా నాకు చెప్తోంది? సరే, చెబుతున్నావు కనుక నీకు చెప్తున్నాను విను. నాకు మనుషుల్లాగా ఉన్నాను, రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇల్లు కట్టుకునేటువంటి సమర్థత లేదు అనే కదా నువ్వు అంటున్నావు. కట్టుకునే సమర్థత లేదు, కానీ ఉన్న ఇల్లు పీకేసే అలవాటు నాకు బాగా ఉన్నదే అని చెప్పి ఆ సలహా చెప్పినటువంటి పక్షి నివాసం ఉంటున్నటువంటి గూడు తీసేసి కింద పడేసిందిటండి. ఏం చెప్పాలి? యోగ్యత లేని వాళ్ళకి సలహాలు చెబితే ఇదిగో ఇలానే ఉంటుంది. యోగ్యత లేని వాడికి సహాయం చేస్తే అలాగే ఉంటుంది. పాత్రత లేని వాడికి దానం చేస్తే ఇలాగే ఉంటుంది. కాబట్టి ఇక్కడ కోతిని నిందించడమో పక్షిని పొగడటమో కాదు ఉద్దేశ్యం, బుద్ధి విశేషాన్ని గురించి తెలుసుకోవడం, యుక్తాయుక్త విచక్షణని కలిగి ఉండడం అంటే ఇదే. అలాంటి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది మనకు అంటే ఇదిగో ఇలాంటి గ్రంథాల నుంచి, ఇలాంటి సూక్తుల నుంచి, ఇలాంటి మంచి మంచి విశేషాల నుంచి మనకు తెలుస్తుంది. కనుకనే ఇవి సుభాషితములు అని పిలువబడుతున్నాయి, సూక్తులు అని పిలువబడుతున్నాయి. కనుక నన్నయ్య గారు ఎంత చక్కగా చెప్పాడు చూడండి, బుద్ధి కలిగిన వాడికి మాత్రమే సహాయం చేయమని. ఇక్కడ ఈ విశేషం ఎందుకు చెప్తున్నారంటే, పాండవులకు సహాయం చేశారు. ఆ చేసినటువంటి పాండవులకు చేయబడినటువంటి సహాయానికి ప్రత్యుపకారంగా వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ఆ బ్రాహ్మణుడు పడుతున్న కష్టాన్ని గుర్తించారు వాళ్ళు. కనుక అలా గుర్తించగలిగినటువంటి వాడికి సహాయం చేయండి అని చెబుతూనే కుంతీదేవి మాట్లాడుతున్నటువంటి మాటల్ని భీముడు విని ఆయన అంటున్నాడు, ఎరిగి నాకు చెప్పుము ఇది ఏమి వలన, ఎవ్వరి వలన ఇంతమయ్యే. ఎవరి వల్ల ఇంత కష్టం వచ్చింది, దానికి కారణం ఏమిటి అనేటువంటి విషయాలు తెలుసుకొని నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా దాన్ని తీరుస్తానన్నాడు. ఎందుకన్నాడు అంటే వివేకవంతుడు కనుక అన్నాడు, బుద్ధి కలిగిన వాడు కనుక అన్నాడు. కాబట్టి సహాయాన్ని పొంది సంతోషించేవాడు కాదు అక్కడ, సహాయాన్ని చెయ్యడం ద్వారా సంతోషించేటువంటి వాళ్ళు పాండవులు. కనుకనే వాళ్ళు ధర్మస్వరూపులయ్యారు, దైవానుగ్రహమైనటువంటి కృష్ణానుగ్రహానికి పాత్రులయ్యారు. మనం కూడా దైవ అనుగ్రహానికి పాత్రులు కావాలంటే దైవానికి ఇష్టమైన పనులు చేయాలి. అట్లా పాత్రత కలిగిన వాళ్ళకి సహాయం చేయండి అనేటువంటి ఒక మంచి విషయాన్ని చెబుతూ ఇక్కడ బకుడికి ఆహారంగా వెళ్ళడాన్ని గురించి బ్రాహ్మణుల యొక్క కుటుంబం విచారిస్తోంది అని తెలుసుకున్నారు. తెలుసుకుని ఆ విషయాన్ని గురించి ఆలోచిస్తున్నటువంటి ఆ బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియనటువంటి సందర్భంలో ఈ భీమసేనుడు ఆలోచిస్తున్నాడు. అక్కడ నన్నయ్య గారు ఒక మంచి సూక్తిని చెబుతున్నాడండి. నలసారము సంసారము సంసారం యొక్క గొప్ప విశేషాన్ని చెప్తున్నారు ఇందులో. నలసారము సంసారము అఖిల దుఃఖావహము భయనికేతనము అతి చంచలము పరాధీనంబు ఇందుల జీవనము ఏలనం మొదురు తత్వవిదుల్. అస్సలు సాంసారిక సంబంధమైనటువంటి వ్యవస్థలో పడి కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజలందరూ ఒక్క ఉదుటున లేచి కూర్చునేటువంటి సూక్తి ఇది. ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి. సంసారం ఎలాంటిది? సంసారం అంటే మనం అందరం ఏమనుకుంటామంటే ఏదో పెళ్లి చేసుకున్నాక భార్యతో వచ్చినటువంటిది, పిల్లలతో వచ్చినటువంటి దాని సంసారం అని. వాస్తవంగా సంసారం అంటే అది కాదు. పుట్టినది మొదలు చనిపోయేంత వరకు మధ్యలో ఉన్నటువంటి జీవనం మొత్తము సంసారం అని పిలువబడుతుంది సంస్కృతంలో. కనుక జనని సంస్కృతంబే ఎల్ల భాషలకు అన్నటువంటి ఒక విశేషాన్ని తీసుకున్నప్పుడు సంస్కృత భాషార్థాన్ని ఇక్కడ అన్వయించుకుంటే సంసారం అంటే జీవుడు భూమి మీదకి వచ్చింది మొదలు ఆ భూమిలోకి వెళ్ళిపోయేంత వరకు ఉన్నటువంటి ప్రతి అణువు సంసారమే. ఆ సంసారం ఎలాంటిది అనే విషయాన్ని చెప్తున్నారు చూడండి. నలసారము సంసారము, సంసారం నలసారం. నలసారం అంటే గడ్డిలో ఉన్నటువంటి సారం ఎంతయో అలాంటిది. గడ్డిలో సారం ఉంటుందండి? ఉండదు కదా. కాబట్టి సారము లేనిది అని అర్థం. సంసారం అంటే గడ్డి పరకలో ఉన్నటువంటి సారం ఎంతో సంసారంలో ఉన్న సారము అంతే. కనుక అది శాశ్వతమైనది కాదు అని తెలుసుకోవాలి. అంతేకాదు అఖిల దుఃఖావహము, అఖిల నాశనము లేనటువంటి దుఃఖ ఆవహము, దుఃఖముల చేత నిండి ఉన్నది. సంసారంలో ఉన్నదంతా ఏమిటండి? దుఃఖమే కదా. వాడు నాకు ఇవ్వలేదని ఏడుపు, నా దగ్గర ఉన్నదంతా వాడు తీసుకుంటున్నాడని ఏడుపు, వాడికి ఉంది నా దగ్గర లేదని ఏడుపు, ఇలా ప్రతి విషయంలోనూ కూడా ఏడుపే. ఇవే కాదు దుఃఖములు. దుఃఖం అంటే శారీరకమైనటువంటి బాధ, అనేక రకాలైన రుగ్మతల చేత, రోగాల చేత పడుతున్నటువంటి బాధలు, మానసికమైనటువంటి అనేక రకాల విచారముల వల్ల కలుగుతున్నటువంటి బాధలు, వీటన్నిటి చేత నిండి ఉన్నదే జీవనం. కనుక సంసారము అఖిల దుఃఖ ఆవహము, భయంకరమైనటువంటి దుఃఖాలకు నిలయమైనటువంటిది ఈ సంసారము. అంతేకాకుండా ఇంకొక మాట చెప్తున్నాడు, భయనికేతనము, అడుగడుగునా భయం, ఏం చేస్తే ఏం జరుగుతుందో అనేటువంటి భయం, ఏం చేయకపోతే ఏమి రాకుండా పోతుందోనని భయం, వచ్చినటువంటి దాన్ని దాచుకోవాలంటే భయం, దాచుకున్న దాన్ని ఖర్చు పెట్టాలంటే బాధతో కూడుకున్న భయం. ఇలా ప్రతి సంసారిక సంబంధమైన విషయాలన్నీ కూడా భయంతో కూడుకునే ఉంటాయి. భయం లేకుండా అసలు మానవ జీవనం లేదు అని చెప్తున్నాడు. భయనికేతనము, అంతేకాదు అతి చంచలము, ఎల్లప్పుడూ కూడా అది చంచలంగానే ఉంటుంది, కదులుతూనే ఉంటుందట. ఎక్కడా కూడా స్థిరత్వం ఉండదు. ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి కష్ట నష్టాలు కలుగుతూనే ఉంటాయి. అందుకనే సంసారాన్ని సాగరంతో పోలుస్తారు. సాగరం చూడండి, ఎప్పుడైనా నిశ్చలంగా ఉంటుందా? ఉండదు. ఎప్పుడు ఏదో ఒక అలలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, కష్టాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కనుక సంసారము సాగరంతో పోల్చబడుతోంది. అంతేకాదు, ఒక అశ్వత్థ వృక్షం యొక్క ఆకు అంటే రావి చెట్టు ఆకుతో పోలుస్తున్నారు సంసారాన్ని. రావి చెట్టు ఆకుతో ఎందుకు పోలుస్తున్నారంటే, రావి చెట్టు ఆకు గాలి రావక్కర్లే, గాలి ఉన్నా లేకపోయినా ఆ ఉన్న కొద్ది గాలి చేతనే అది కదులుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా చూడండి, రావి చెట్టు ఆకులు కదులుతూనే ఉంటాయి, స్థిరంగా ఉండవు. కనుక అలాంటి చంచలమైనటువంటి స్వభావం దేనికి ఉన్నది అంటే మానవ జీవన గమనానికి ఉన్నది. కనుక మనుష్యులందరూ కూడా ఇది శాశ్వతమైంది, స్థిరమైందని విశ్వసించి బతుకుతున్నారు. కానీ ఇది శాశ్వతము కాదు, చంచలత్వమైనది, అలాగే దుఃఖభాజనమైనటువంటిది. అంతేకాదు, ఈ సంసారం అనేటువంటిది అసలు సారమే లేనటువంటిది, శాశ్వత స్థితి లేనటువంటిది అని తెలుసుకోమంటున్నాడు. అంతేకాకుండా ఇంకొక చిన్న విషయం ఇందులో చెప్తున్నాడు, పరాధీనంబు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం అండి. మనుష్యుల జీవనం అంతా ఎక్కడుంది? పరుల చేతిలోనే అధీనమై ఉంది. ఎలా ఉందండి అంటే, తండ్రి భార్య చేతిలో అంటే తల్లి చేతిలో, పిల్లలు తల్లిదండ్రుల చేతిలో, ఆ పిల్లలు ఉపాధ్యాయుల చేతుల్లో, ఇట్లా ప్రతి వాళ్ళు ఒక అధీనం లేకుండా, ఎవరో ఒకళ్ళ అధీనంలో లేకుండా మానవ జీవనం నడవదు. ఎప్పుడు ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో అధీనమైనటువంటిది అయి ఉంటుంది. ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఒడంబడి కలిగి ఉంటుంది మానవ జీవనానికి. మీరు గమనిస్తే తెలుస్తుంది ఇది. కాబట్టి పరాధీనమైనటువంటిదే తప్ప నీ స్వాధీనమైనది మాత్రం కాదు. ఎప్పుడు నీకు వచ్చే ఫలితం ఇతరుల మీద ఆధారపడి ఉంది. నువ్వు చేస్తున్న పని యొక్క ఫలితం ఇతరుల సేవల మీద ఆధారపడి ఉంది. నీకు రావాల్సినటువంటి ఫలితం ఇతరుల మీదనే ఆధారపడి ఉంది. నువ్వు చేయవలసిన పని ఇతరుల కోసమే ఆధారపడి ఉంది. కాబట్టి ప్రతిదీ కూడా ఆధారమే. ఆధారం లేకుండా అసలు సంసారం లేదు అని చెప్తున్నాడు. కనుకనే పరాధీనంబు, ఇతరుల అధీనంలోనే నీ జీవితం అంతా నడుస్తూ ఉంటుంది అని తెలుసుకోవాలి. అంతేకాకుండా ఇట్లా ఉన్నటువంటి ఈ జీవన విధానాన్ని శాశ్వతం కాదు, బలము లేదు, దుఃఖభాజనమై ఉన్నది, చంచలత్వాన్ని కలిగి ఉన్నది, భయంతో కూడుకున్నది, పరాధీనమైనటువంటిది అయిన ఈ సంసారం ఉన్నదే, దీనిని గురించి ఇందుల జీవనము ఏల తత్వవిదుల్ నమ్ముదురు. నిజంగా తత్వం తెలిసినవాడు, జీవనపు తత్వాన్ని తెలుసుకున్నటువంటి వాడు ఎవ్వడు కూడా ఇలాంటి సంచలమైనటువంటి సంసారాన్ని గురించి బాధపడడు.
కానీ బ్రాహ్మణుడు పడుతున్నాడంటే అర్థం ఏమిటి? ఇంకా ఆ బ్రాహ్మణుడికి శాంతం సాంసారిక సంబంధమైనటువంటి జ్ఞానం కలగలేదు కావాను అని సూచన చేస్తూ ఈ విషయాన్ని నన్నయ్య గారు చెప్తూ సంసారం యొక్క గొప్ప తత్వాన్ని చెప్తున్నారండి. మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. లేచిన దగ్గర నుంచి పెళ్లి కాని వాళ్ళందరూ నాకు పెళ్లి కాలేదని బాధపడుతూ ఉంటారు. పెళ్ళైనటువంటి వాళ్ళందరూ పిల్లలు పుట్టలేదని బాధపడుతుంటారు. పిల్లలు పుట్టిన వాళ్ళందరూ వాళ్ళు బాగోలేదో బాగుంటారో అని భయపడుతూ బాధపడుతూ ఉంటారు. వాళ్ళు పెరిగిన తర్వాత వీళ్ళు మమ్మల్ని చూడట్లేదని బాధపడతారు. ఏమిటి జరిగింది? మొదటి నుంచి చివరకు బాధ మాత్రమే మిగిలింది. కనుక ప్రతి సాంసారిక సంబంధమైన ఘటన బాధామయమైనదే, దుఃఖభాజనమైనటువంటిదే, చంచల స్వభావాన్ని కలిగి ఉంది. చంచల స్వభావం ఏంటంటే మొట్టమొదటగా మనం ఏమనుకున్నాం? పెళ్ళైతే బాగుండనుకున్న బుద్ధి, పెళ్ళైన తర్వాత పిల్లలు పుడితే బాగుండనుకుంది బుద్ధి, అదే బుద్ధి కదా మారుతుంది. కాబట్టి ఇలా ప్రతి విషయంలోనూ చంచలత్వాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి తత్వవిధులైనటువంటి వాళ్ళు, సాంసారిక తత్వాన్ని తెలుసుకోగలిగినటువంటి వాళ్ళు, నిజం తెలుసుకున్నటువంటి వాడు ఎవడూ కూడా ఇలాంటి బాధలు పట్టుకోడు, బాధపడడు అని చెప్తున్నాడు. మనం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇదే. మనకు కన కంటికి కనిపించే ఏది కూడా శాశ్వతమైనది కాదు. మనకు కంటికి కనబడకుండా మనల్ని నడిపిస్తున్నటువంటి తత్వం ఏదో అది మాత్రమే శాశ్వతమైనది అనే విషయాన్ని తెలుసుకోవడమే సాంసారిక సంబంధమైనటువంటి గమ్యం. కాబట్టి ప్రతి వాళ్ళు ఆ గమ్యం వైపుకి అడుగులు వేయండి. ప్రతి వాళ్ళు కూడా ఈ జీవన విధానానికి సంబంధించిన లక్ష్యం ఏదో దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి అని ఈ సూక్తులన్నీ కూడా మనకి చెప్తున్నాయి. సంసారము నలసారము అఖిల దుఃఖావహము భయనికేతనము అతి చంచలము పరాధీనంబు ఇందుల జీవనము ఏలనమ్ముదురు తత్వవిదుల్. అంతేకాదు, ఆ సంసారం ఇంకా ఎంత లోపభూయిష్టమైనది, ఆ సంసారం ఎలా మానవులను మార్చుతుంది అనే విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. ఇదే సందర్భంలో చెప్పిన విషయం కనుక దీన్ని ఇప్పుడు చెప్పుకోవడమే సమయోచితమైన విషయం కనుక ఈ విషయాన్ని కూడా చెప్పుకుందాం. ఆదిని సంయోగ వియోగాది ద్వంద్వములు దేహియగువానికి సంసాదిల్లక తప్పవు పూర్వోదయ కర్మమునన్ ఎట్టి యోగిగినైనన్. ఎలాంటి వాడికైనా సరే, వాడు ఎంత యోగం చేస్తున్నటువంటి వాడైనా, తపస్సు చేస్తున్నటువంటి వాడైనా, అనేక రకాలైన భగవద్ ఆరాధనాది కృత్యములు నెరవేరుస్తున్నటువంటి వాడైనా, యజ్ఞ యాగాది క్రతువులు ఆచరిస్తూ ఉండేటువంటి వాడైనా, నిరంతరము భగవత్ సన్నిధానంలో నివాసం ఉండేవాడే అయినా కూడా ఏమవుతుందట, ఏ మానవుడైనా సరే వాడికి పూర్వజన్మ కర్మ ఫలితం వలన దేనివల్ల? ఆదిని సంయోగ వియోగాది ద్వంద్వములు కలుగుతాయి. సంయోగము వియోగము, కలుసుకోవడము విడిపోవడము, ఇవన్నీ దేనివల్ల కలుగుతున్నాయట? పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి కర్మఫలం వల్లనే కలుగుతున్నాయి. లేకపోతే ఇప్పుడు మనం ప్రయాణం చేస్తూ ఒక రైలు ఎక్కామండి. ఆ రైలులో కొంతమంది ఎక్కుతున్నారు, మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ గమ్యం రాగానే వాళ్ళు దిగిపోతూ ఉన్నారు. సంసారం కూడా అంతే. కొంతకాలం తల్లిదండ్రులతో జీవనాన్ని గడుపుతున్నాం, మధ్యలో భార్య వస్తుంది, భార్యతో కొన్నాళ్ళు జీవనాన్ని గడుపుతున్నారు, ఆ తర్వాత పిల్లలు వస్తున్నారు, పిల్లలతో జీవనాన్ని కొన్నాళ్ళు గడుపుతున్నారు. చివరికి ఏమవుతున్నారు? పైన ఉన్నటువంటి తాత పోతున్నాడు, తండ్రి పోతున్నాడు, భార్య పోతున్నది, అలాగే పిల్లలు కూడా పోతారు. చూస్తూనే ఉంటారు పోయే వాళ్ళందరినీ. కానీ నేను నిలబడుతూ ఉంటాను, నేను శాశ్వతమైన వాడిని నేను విశ్వసించడమే ఈ సంసారంలో ఉన్న గొప్ప లక్షణం. దీనికి కారణం ఏమిటంటే ప్రేమైక తత్వం, ప్రేమభాజనమైనటువంటిది లక్షణమే ఇది. ఎక్కడ ప్రేమ అంటే ఎదుటి వాళ్ళ మీద ప్రేమ లేకపోతే భగవంతుడి మీద ప్రేమ కాదు, తన మీద తనకు ఉన్నటువంటి ప్రేమ. దీనివల్ల ఏం కనిపిస్తుందట? కేవలం ఈ ప్రాకృతికమైనటువంటి సుఖ సంతోషాలు మాత్రమే కనిపిస్తాయి. దేనివల్ల? తన మీద తనకు ఉన్నటువంటి ప్రేమ వల్ల. కానీ తన మీద, తనలో ఉన్న భగవంతుడి మీద ప్రేమ కనుక పెంచుకుంటే అప్పుడు ఏమవుతుంది? ఈ శాశ్వతములైనటువంటివి ఏవి కావని తెలుస్తుంది. తన మనలో దాగి ఉన్నటువంటి పరమాత్మయే శాశ్వతమైన వాడని నువ్వు తెలుసుకున్నప్పుడే ఈ కర్మఫలములన్నీ కూడా వెంట రాకుండా ఆగుతాయి. అప్పటిదాకా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలాలన్నీ ఈ జన్మలో, ఇప్పుడు చేసిన కర్మఫలాలన్నీ వచ్చే జన్మలో వస్తూనే ఉంటాయి. జన్మలు లేవు, పునర్జన్మలు ఉండవు, ఇవన్నీ అబద్ధాలు. ఇలాంటి మాటలు చెప్పేటువంటి వాళ్ళు చాలామంది వాళ్ళ సమాజంలో కనిపిస్తున్నారండి. నువ్వు చూసావా? భవిష్యత్తు నీకు కనిపిస్తోందా? నీకేమైనా అర్థమవుతుందా? జన్మ లేదు అని నువ్వు ఎలా చెబుతావు? ఒక చెట్టు నుండి వచ్చిన గింజ భూమిలో పడినప్పుడు ఆ భూమి లోపల ఉన్నటువంటి తేమ చేత, ఆవిరి చేత, గుణముల చేత మరలా మొలకెత్తుతోంది కదా. అలాగే మనిషి కూడా తన యొక్క కర్మానుభవముల చేత మొలకెత్తడమా, భూమి లోపలనే ఆగిపోవడమా, లేతే పుచ్చిపోవడమా, ఇలాంటివి జరుగుతున్నాయి. కనుక పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలం చేత మరలా ఆ గింజ మొలకెత్తి ఫలములు ఇచ్చి పండ్లు ఇచ్చి కొంతమందిని కాపాడుతుంది. గృహాలకు పనికొచ్చేటువంటి అవసరాలకు సంబంధించినటువంటి అనేక అవసరాలు తీరుస్తూ కొంతమందికి ఉపయోగపడుతోంది. ఇలా ఎలా జరుగుతోందంటే దాని పూర్వకర్మానుభవం వల్లే జరుగుతుంది. మన కళ్ళెదురుగానే జరుగుతుందిగా ఇది. అట్లాగే నిన్ను కూడా నువ్వు ఊహించుకున్నప్పుడు, ఆ చెట్టు వలె నిన్ను కూడా భావించగలిగినప్పుడు నీకు ఆ కర్మానుభవం ఏదో తెలుస్తుంది. కనుక ప్రతి వాళ్ళు కూడా కర్మమును అదుపులో పెట్టుకోవడం కోసం జీవనంలో పరమాత్మ గురించి తెలుసుకోవాలి. ఇది శాశ్వతం కాదని తెలుసుకోవాలి. ఆ విషయమే ఇక్కడ చెప్తున్నాడు ఇందులో. ఆదిని సంయోగ వియోగాది ద్వంద్వములు.
అంటే ఎవరైనా మనకు పుట్టడము లేదా మనతో కలవడం, మన నుండి వేరిపోవడం. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ బ్రాహ్మణుడు తన కుమారుడు తన వంతు వచ్చింది, తనలో కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇప్పుడు బకాసురుడికి ఆహుతి అయిపోవాలి, ఆహారంగా మారిపోవాలి. కనుక ఉన్నటువంటి వాడు పోతున్నాడు అని బాధపడుతున్నాడు. వాస్తవంగా ఇది పోయినప్పుడు బాధపడేటువంటి విషయమా అండి అంటే ఈ బాధ కొంతవరకే ఉండాలి. ఎందుకని ఉండాలి అంటే ఆ జీవితో మనకున్నటువంటి అనుబంధం చేత ఆ బాధ ఉంటుంది. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ సాంసారిక సంబంధమైనటువంటి భయముల నుండి, బాధల నుండి, దుఃఖముల నుండి ఆ జీవుడు విముక్తిని పొందుతున్నాడని భావించగలగాలి. అలా భావించగలగడమే ఆనంద స్వరూపమైనటువంటి లక్షణం. కనుక మానవులందరూ ఇలా ఉండాలి అని ఈ సూక్తులు చెప్తున్నాయి. ఆదిని సంయోగ వియోగాది ద్వంద్వములు దేహి అగువానికి. దేహి అంటే శరీరం కలవాడు మనిషి అని అర్థం. దేహి అనేటువంటి వాడికి సంసాదిల్లక తప్పవు, రాకుండా మానవు. ఏమి రాకుండా మానవు? పూర్వోదయ కర్మమునన్, పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలం చేత ఇలాంటి సంయోగ వియోగాది బాధలు కలుగుతూ ఉంటాయి. నువ్వు రావటం పోవటం, పుట్టడం చనిపోవడం, ఎవరైనా స్నేహితులు కలవడం విడిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలాల వల్ల మాత్రమే కలుగుతాయి. ఇవి ఎట్టి యోగికినైనన్ తక్కవు. ఎలాంటి గొప్ప యోగి అయినా సరే తప్పనిసరిగా కర్మానుభవాలు అనుభవించి తీరవలసిందే అని చెప్పి నన్నయ్య గారు ఇక్కడ నిశ్చలంగా నిర్ద్వంద్వంగా విషయాన్ని నొక్కి వక్కాణిస్తున్నారు. కాబట్టి మానవులందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, బతికి ఉన్నంత కాలంలో నువ్వు చేసిన సహాయం, బ్రతికి ఉన్నంత సమయంలో నువ్వు చేయదగినటువంటి మంచి కార్యం, బ్రతికి ఉన్నంతసేపు నువ్వు చెప్పినటువంటి మంచి మాట, బ్రతికి ఉన్నంతసేపు నువ్వు ఆచరించినటువంటి దాన ధర్మాది క్రతువులు, నువ్వు బ్రతికి ఉన్నంత కాలంలో సాధించదగినటువంటి యజ్ఞయాగాది క్రతువుల పుణ్య ఫలం నీ వెంట ఉంటే నీకు మంచి ఫలితాలు రా తరువాత తరువాత జన్మలో వస్తాయి. అలా కాకుండా నువ్వు చేసినటువంటి అనేక రకములైన మానభంగములు, మర్డర్లు, ఇలాంటి భయంకరమైనటువంటి పనులు, వాటికి సంబంధించినటువంటి కర్మానుభవాలు నీ వెంటనే ఉంటాయి. కనుక చెడు చేయవద్దు, మంచిని మాత్రమే చేయండి, ధర్మాన్ని ఆచరించండి అని మనకు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతోంది. కనుక ప్రతి వాళ్ళు ఇవి మంచి మంచి విషయాలండి. ఇలాంటి విషయాల్ని అవపోసన పట్టండి, తెలుసుకోండి, ఆచరణలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. పిల్లలందరికీ కూడా సరి అయినటువంటి ధోరణిలో ఇట్లాంటి మార్గాన్ని నిర్దేశనం చేయండి, విలువలను చెప్పండి, ఉన్నంతకాలము కలిసి ఉండండి, మిత్ర సంహితమైనటువంటి భావంతో ఉండండి, ప్రేమపూరితమైనటువంటి వాతావరణంలో జీవనాన్ని కొనసాగించండి. అప్పుడు ప్రేమైక జీవనం అనేటువంటిది నీ సొంతమవుతుంది. తద్వారా సుఖ జీవన ప్రాప్తి మీ అందరికీ కలుగుతుంది.
ఆనందమనేటువంటి జీవనపు విలువ మీ అందరికీ కూడా అందుతుంది అని ఈ భారత సూక్తి ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా ఉత్సాహంగా నేను మీ అందరికీ ముందుకు తీసుకురావడం కోసం ప్రతి వాళ్ళు ఈ విషయాలు వింటున్నారండి, చాలా సంతోషం. అలాంటి వినేటువంటి వాళ్ళు అందరూ కూడా లైక్ చేయండి తప్పనిసరిగా. ఎందుకంటే ఇంకా పది మందికి ఈ విషయం చేరాలంటే అందరూ లైక్ చేయాలి. అట్లాగే షేర్ చేయండి. దాంతోపాటు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా చేసుకుని ఇతోధికమైనటువంటి మంచి మంచి విశేషాలు మీతో నేను పంచుకోవడానికి నాకు అవకాశాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తారని ఆశిస్తూ సదా మీ ఆదరాభిమానాలు కోరుకుంటూ ఉండేటువంటి మీ దిట్టకవి గోపాలాచార్యులు. స్వస్తి. సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.